హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మన వీడియో వచ్చేసి ఈరోజు చేపల వేట, చేపలకు వెళ్తున్నాము. మనం ఇప్పుడే ఊరు నుంచి బయటకు వచ్చాము. ఇక్కడ నుంచి 20 కిలోమీటర్ దూరంలో ఉంది కాలువ ఒకటి. ఆ కాలువలో ఉన్నాయంట చేపలు. ఇక్కడ ఏం చేపలు ఉన్నాయో అనేది చూద్దాము. పోయే దారిలో అయితే ఇక్కడ ఒక వాగు ఉంది, పెద్ద వాగు ఇది. పోయినసారి మనం ఇక్కడ చేపలు కూడా పట్టుకున్నాము. అయితే లోతు అయితే చాలా లోతు ఉంటది. చేపలు అయితే ఉంటాయి కానీ మొత్తం రాళ్ళు ఉన్నాయి, ఇసురాళ్ళు వేసేదానికి కుదరదు ఇక్కడ. మనం పోయే వాగు అయితే ముందు ఉంది, ఇది మధ్యలో ఉంటది ఈ వాగు వచ్చేసి. ఈ వాగులో కూడా చేపలు ఉంటాయి బాగానే.
మనోడైతే చెత్త మీద వేసాడు వల, మొత్తం వలంతా చెత్త అల్లుకుపోయింది. ఇప్పుడైతే మనోడికి చాలా కష్టపడి చెత్త అంతా ఒలుస్తున్నాడు. ఇదైతే ఇసురా వలది ఇప్పుడే వేస్తున్నాము. ఇది వచ్చేసి పంట పొలంలో ఉంది కాలువ అయితే. అటు ఇటు పొలాలు ఉన్నాయి, మధ్యలో ఉంది కాలువ, పంట కాలువ. మనోడైతే లాగుతున్నాడు, చూద్దాం ఏం చేపలు వస్తాయో. వల అయితే ఇరుక్కుపోయింది, ఏదో రాయి ఏదో పట్టుకున్నట్టుంది. మనోడైతే గుంజుతా ఉన్నాడు, వల అయితే రావట్లేదు. మనోడైతే మొత్తానికి దిగేసాడు నీళ్ళలో అయితే. దిగేసి ఎక్కడ ఇరుక్కుందని అయితే చూస్తున్నాడు. చేపలు అయితే పడి ఉన్నాయి, ఏం చేపలు పడి ఉన్నాయో అయితే తెలియదు. అయితే వల తిరక్కపోయింది, వల వస్తే కానీ తెలియదు. నేనైతే తాడు పట్టుకున్నాను, మనోడైతే తప్పిస్తున్నాడు వల అయితే ఇరుక్కున్న దాన్ని. వల అయితే వస్తుంది, లాగుతున్నాను వల అయితే. చూద్దాం ఏం చేపలు వస్తాయో. ఒక్కసారి ఇట్లా వేసినప్పుడు రాళ్ళు కంప చెట్లు ఇరుక్కోబోద్ది. చేపలు అయితే పడున్నాయి, ఏం చేపలు పడున్నాయి చూద్దాము. అతను వచ్చేదాకా మనం వెయిట్ చేయాలా, లేదంటే మనమైతే చేపలు అనేది లాగేటప్పుడు పోతాయి. అతను వచ్చి లాగాడు. మనకైతే 2 జిలేబీ చేపలు పడ్డాయి. మనం ఎక్కడ పోయినా కానీ ఈ ముందైతే ఈ జిలేబీ చేపలు ఇయ్యే పడతాయి ముందు. ఇంకా ఏ రోజు చేపలు అయితే పడవు, ఫస్ట్ ఇయ్యే పడతాయి జిలేబీ చేపలు. మనకైతే ఏం దొరకలేదు కాబట్టి ఈ చేపలని పోటు సంచిలో వేస్తాము. ఏ చిక్కపోతే ఇయ్యే మనకి ఈరోజు కూరకైతే. 2 పడ్డాయి చేపలు అయితే. మళ్ళీ అయితే వాళ్ళైతే వేసాడు. ఏందో మరి మొత్తం జిలేబులు వస్తున్నాయి. పోయినసారి మనం వచ్చినప్పుడు పెట్టినప్పుడు అయితే పెద్ద పెద్ద గిండ్లు బొచ్చులు పడ్డాయి కాలువలో. ఈసారి అయితే చేపలు అయితే ఏమన్నీ జిలేబులు పడుతున్నాయి, ఏ రోజు చేపలు అనేది పట్టలేదు. చూద్దాం ఈసారి ఏం చేప పడిందో. ఈ నీళ్ళు అయితే మొన్న వదిలేరంట, ఒక వారం అయిందంట వదిలి. అందువల్ల అనేది ఏంటంటే చేపలు అనేది పెద్దగా రాలేదు. ఈసారి ఏదో చేప వచ్చింది, చూద్దాం ఏం చేప వచ్చిందో. మళ్ళీ జిలేబీ చేప వచ్చింది. ఈ జిలేబీలు ఫ్రైకి అయితే భలే సూపర్గా ఉంటాయి. కూర మీద వేయించుకుని తింటే బాగుంటాయి. మేమైతే ఎక్కువ ఫ్రై చేస్తాం వీటిని, లేదంటే కూర వండుకుంటాము. కూరకైనా కూడా బాగానే ఉంటాయి.
ఈ చేపలు అయితే ఎక్కడ పెట్టినా ఇవే ఉంటాయి కాలువలలో, పంట కాలువలలో. మనోడైతే మళ్ళీ వేసాడు వల. ఈసారి చూద్దాం ఏం చేపలు వస్తాయో. పోయినసారి వచ్చినప్పుడు అయితే దీని కాలువ నిండా మనం తెల్ల చేపలు పెట్టాము. ఈసారి అయితే జిలేబీ చేపలు వస్తున్నాయి, ఇంకేదో చేపలు రావట్లేదు. ఇదైతే మొన్న పంటలు వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మొన్నే వదిలేరు అంటే అందువల్ల అనేది తెల్ల చేపలు అయితే రాలేదు. పోయినసారి అయితే మనం తెల్ల చేపలు పెట్టాము. ఈసారి చూద్దాం ఏం చేప వచ్చిందో. ఈసారి అయితే మొత్తానికి అయితే చేప వచ్చింది. అదేం చేప చూద్దాము. మళ్ళీ జిలేబీ వచ్చింది. ఈసారి రెండు వచ్చాయి జిలేబులు. మొత్తం ఏడకు పోయినా కానీ జిలేబీ చేపలు అయితే ఫస్ట్లో ఉంటాయి. మనోడైతే మళ్ళీ వేసాడు వల అయితే. ఈసారి జిలేబులు వస్తాయి, తెల్ల చేప వస్తాయి చూద్దాము. లాగుతున్నాడు వల అయితేను. ఏదో చేప అయితే ఉన్నట్టుగా ఉంది, చిన్న చిన్నగా లాగుతున్నాడు. చేపలు అయితే ఉన్నాయంట, ఏం చేపలు అనేది చూద్దాము. ఒకటైతే గెండి చేప పడింది, ఒకటి వచ్చేసి జిలేబీ వచ్చింది. ఈ గెండి చేప అయితే అర కేజీ దాకా ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో అయితే రవ్వ చేప అంటారు. మనోడైతే వల అయితే మళ్ళీ వేసాడు. ఈసారి చూద్దాము తెల్ల చేపలు వస్తాయి జిలేబులు వస్తాయో. ఈ జిలేబులు అయితే ఎక్కడ పోయినా ఇయ్యే ఉంటున్నాయి, ఇంకే చేప అయితే రావట్లే. ఈసారి అయితే పెద్ద జిలేబీ వచ్చింది. ఇదైతే దగ్గర దగ్గరగా మీకు చిన్నగా పడుతుంది, కేజీ దాకా ఉండొచ్చు. మనోడైతే వేసే పని ఉన్నాడు. చెయ్యి అయితే నొప్పి రావట్లేదేమో కానీ నాకైతే వీడియో తీసి తీసి నొప్పి వస్తుంది చెయ్యి. మనోడైతే అదో పనిగా వేసేస్తున్నాడు వల అయితే. మళ్ళీ అయితే చిన్నగా లాగుతున్నాడు. ఈసారి తెల్ల చేప వచ్చిద్దో ఏమో చూద్దాము. ఏమన్నా పడ్డాయో లేదో చూద్దాం. చేపలు అయితే చాలా చిన్నగా లాగుతున్నాడు వాళ్ళైతే. తూమిని చేరేసాడు మనోడు, కింద కనబడి ఉంటే నేలలో పడేవాడు. ఏదో చేప అయితే వచ్చింది, అది కూడా జిలేబీ లాగా ఉంది. ఒక జిలేబు, మూడు జిలేబులు, ఒక దెయ్యం చేప పడింది. ఈ దెయ్యం చేప అయితే మనకి అప్పుడప్పుడు చిక్కుద్ది. ఇది వచ్చేసి అర కేజీ దాకా ఉంది. చూస్తానికైతే భయంకరంగా ఉంది ఇది. దీని రెక్కలు చూడండి ఎట్టుండే, హెలికాప్టర్ ఉన్నట్టుంది. ఒక్కొక్క ఏరియాలో దెయ్యం చేప అంటారు, కొంతమంది అయితే దీన్ని హెలికాప్టర్ చేప అంటారు. పట్టిన చేపలు రెండు గెండి చేపలు, కొరవీని జిలేబులు పడ్డాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.